జై sevalal, జై sevalal మహారాజ్. జై sevalal మహారాజ్ की, sevalal మహారాజ్ की జై. బోలో జగదాంబ మాతా की. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై sevalal, జై sevalal. తమ్ముడు రమేష్ నాయక్, మాజీ market committee chairman Ramesh Naik. వర్షం పడుతుంది. జెండా ఆవిష్కరణ కార్యక్రమం. జై sevalal, జై sevalal.
जनलो हंदोना पतारी वेन ए हुसी हरो झंडा केरे चा तोन राम राम, ग्वार लोकुन छांडी वेणो तू टांटा। छाणे छुणे पाणी सीतो पादळो तू, तांड माई रग रग फरनो तू। छाणे छुणे पाणी सीतो सुते जेन जगाडेरो तारो काम छे। ए हुसी हरो झंडा केरे चा तोन राम राम, ग्वार लोकुन छांडी वेणो तू टांटा। ये धरती पर तारो बड़ो सो नाम, लेन चाला चा भळन हम। धरती पर तारो बड़ो सो नाम, लेन चाला चा भळन हम। नंगरीन हरो भरो करणो तू।
సమాజం కోసం మా బంజారా జాతి వాళ్ళ కష్టాలలో, సుఖాలలో మొదటి నుండి పాలు పంచుకుంటున్న వ్యక్తుల్లో నేను ఒక మెంబర్ని.
మిత్రులారా, తండాలను పంచాయతీ సాధించడంలో ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ప్రభుత్వంతో ఒక రకంగా పోరాటం చేసుకుంటూ, ఉద్యమాలు చేసుకుంటూ, మరొక పక్క లాబింగ్ చేసుకుంటూ తండా పంచాయతీ సాధించుకున్నాం. గత ప్రభుత్వంలో ఇవ్వటం జరిగింది. కానీ ఆ తండాలలో నేటికి పూర్తి స్థాయిలో పరిష్కార దిశగా తండాలు లేవు. తండాల సర్పంచులకు ఇప్పటికీ కుర్చీలు లేవు. నేను ఒకటే కోరుతా ఉన్న ప్రభుత్వానికి, తండా అభివృద్ధి బోర్డు పెట్టి 450 నుంచి 500 కోట్ల రూపాయలు ఒక వార్షిక బడ్జెట్లో కేటాయించగలిగితే, ఇవాళ ఉన్నటువంటి ఇక్కడ 15,000 లంబాడి తండాలలో 3,800 తండాలు పంచాయతీలు ఏర్పడ్డాయి. ఆ 3,800 తండాల పరిధిలో మరొక 4,000 తండాలు ఉన్నాయి కాబట్టి అవి డెవలప్మెంట్ కాగలుగుతాయి. గవర్నమెంట్కి ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, తప్పకుండా తండాలను అభివృద్ధి చేయాలి, తండాలు పరిష్కారం చేయాలి, అన్ని రకాలుగా ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఇవాళ బంజారా జాతి తండా స్థాయిలలో చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మరొకసారికి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ 10 సంవత్సరాలుగా పూర్తి చేసుకున్న సందర్భాన్ని పురస్కరించుకొని ఆనందోత్సాహాల్లో ఇవాళ జిల్లా జిల్లా తిరుక్కుంటూ sevalal సేన విజయోత్సవ కార్యక్రమాలు చేసుకుంటా వస్తా ఉంది. ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నుండి మేము ప్రభుత్వానికి కోరుతా ఉన్నాం, ఇప్పుడు జరుగుతున్నా ఉన్నట్టు అనేక అంశాల మీద కూడా మేము రాబోయే కాలంలో ఒక పెద్ద నిర్ణయం తీసుకోబోతున్నాం.
వేదికగా sevalal సేన ఆవిర్భావ దినోత్సవం మరియు దశాబ్ది ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. sevalal సేన 2015వ సంవత్సరంలో రామరావు మహారాజ్ గారి చేతుల మీదుగా ఆవిర్భవించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా తండాలో మా రాజ్యం అంటూ మేమెంత మందిమో మాకంత వాటా అనే నినాదంతో అనేక ఉద్యమాలు చేయడం జరిగింది. మా జాతిని జాగృతం చేయడానికి గత 9 సంవత్సరాల నుంచి ఇప్పుడు 10వ సంవత్సరం పూర్తి అయ్యి 11వ సంవత్సరం అడుగు పెడుతున్నందున దశాబ్ది ఉత్సవాలు ఈరోజు మా కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులతోటి మరియు మా గిరిజన జాతి పెద్దలు, ఉద్యోగులు, మేధావులు, విద్యార్థి నేతలు అందరితోటి కలిసి ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మా జాతీయ అధ్యక్షులు చిన్నబాబు నాయక్ గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఒకటే చెప్తా ఉన్నాం, మా గిరిజన జాతి కుటుంబాలకు మరియు మా గిరిజన జాతి పెద్దలకు ఏంటంటే, నా పేరు పునుసోత్తు murali nayak, sevalal సేన హన్మకొండ జిల్లా అధ్యక్షుడిని. నేను ఈ సంఘానికి జిల్లా అధ్యక్షుడిగా ఒక 4 సంవత్సరాల నుంచి బాధ్యత వహిస్తూ ఉన్నాను. నా గిరిజన జాతికి ఎక్కడ అన్యాయం ఉంటే అక్కడ వెళ్ళి వాళ్ళ బాధలు పంచుకోవడం కానీ, విద్యార్థులకు ఏ సమస్య ఉన్నా కానీ ఆ సమస్యలను పరిష్కరించడానికి ఎన్నో ఉద్యమాలు చేశాను, ఎన్నో పోరాటాలు చేశాను. నా జాతిని జాగృతం చేయడానికి నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నా జాతి కోసమే, నా సేవ, మా జాతి కోసమే నా ఆత్మను అర్పిస్తానని ఈరోజు సభాముఖంగా చెప్పడం జరుగుతూ ఉంది.